ఆదిలాబాద్ ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదిలాబాద్ పట్టణం స్వస్తిక్ హాస్పిటల్లో అనుభవజ్ఞులైన న్యూరో ఫిజిషియన్ డాక్టర్ గోవింద్ మంద గారి సేవలు అందుబాటులో కలవు. ప్రఖ్యాత నిమ్స్ హైదరాబాద్లో ఎండీతో పాటు దేశంలోకెల్లా ప్రతిష్టాత్మకమైన ఎయిమ్స్ న్యూఢిల్లీలో డిఎం న్యూరో ఫిజిషియన్ మరియు లండన్లో ఎంఆర్సిపి డిగ్రీని పూర్తి చేసి ఇప్పుడు మన ఆదిలాబాద్ పట్టణంలోని స్వస్తిక్ హాస్పిటల్లో వారి సేవలు అందిస్తున్నారు. ప్రధానంగా మూర్ఛ వ్యాధి, ఫిట్స్, మైగ్రేన్, తలనొప్పి, పార్కిన్సన్ వ్యాధి, షుగర్ వ్యాధిగ్రస్తులకు నరాల బలహీనత, కాళ్ల మంటలు, బ్రెయిన్ టీబీ, మెనింజైటిస్, కండరాలు చచ్చుబడిపోవడం, మెదడువాపు, జీబీఎస్, మతిమరుపు, మెదడులో రక్తం గడ్డకట్టుట, సయాటికా, సర్వైకల్ స్పాండిలోసిస్, నిద్రకు సంబంధించిన వ్యాధులు.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అమర్ రహే! మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అమర్ రహే! డాక్టర్ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అమర్ రహే! భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అమర్ రహే!
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అమర్ రహే! మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అమర్ రహే! మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అమర్ రహే! ఆర్థిక సంస్కరణలతో దేశ భవిష్యత్తును గొప్పగా తీర్చిదిద్దిన పరిపాలనా దక్షుడు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి మరణం చాలా బాధాకరం. ఆయన ఆత్మ శాంతించాలని చెప్పేసి ఆయన కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయు ఆరోగ్యంలో మంచి మనోధైర్యాన్ని ఇప్పించాలని చెప్పేసి కోరుకుంటూ మా కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున, ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం. మన్మోహన్ సింగ్ గారు 1932 సెప్టెంబర్ 26న అవిభక్త భారత్లోని పంజాబ్ రాష్ట్రంలో జన్మించారు. మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు 2004 నుంచి 2014 వరకు ప్రధానమంత్రిగా అనేక సేవలు అందించారు. మన దేశానికి సుదీర్ఘకాలం పరిపాలించిన దాంట్లో మన్మోహన్ సింగ్ గారు ఒకరు. ఆయన మన ప్రధానమంత్రి సలహాదారునిగా మరియు ఆర్థిక శాఖ మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా, ఆర్థిక మంత్రిత్వ శాఖ సలహాదారునిగా, వాణిజ్య మంత్రిత్వ శాఖ సలహాదారునిగా, ఆర్బీఐ బ్యాంకు గవర్నర్గా అనేక పదవులు అనుభవించిన దారిలో గొప్ప మహనీయమైన వ్యక్తి మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. దేశానికి అనేక ఆర్థిక సంస్కరణ తీసిన మహనీయమైన వ్యక్తి మన మన్మోహన్ సింగ్ గారు. ఆయన తీసిన సంస్కరణతోనే ఈరోజు మన దేశం ఇంత సుభిక్షంగా ఉంది. ఆయన మరణం మన దేశానికి, అదే కాకుండా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు.
మన్మోహన్ సింగ్ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, డాక్టర్ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్.
ఆదిలాబాద్ ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదిలాబాద్ పట్టణం స్వస్తిక్ హాస్పిటల్లో అనుభవజ్ఞులైన న్యూరో ఫిజిషియన్ డాక్టర్ గోవింద్ మంద గారి సేవలు అందుబాటులో కలవు. ప్రఖ్యాత నిమ్స్ హైదరాబాద్లో ఎండీతో పాటు దేశంలోకెల్లా ప్రతిష్టాత్మకమైన ఎయిమ్స్ న్యూఢిల్లీలో డిఎం న్యూరో ఫిజిషియన్ మరియు లండన్లో ఎంఆర్సిపి డిగ్రీని పూర్తి చేసి ఇప్పుడు మన ఆదిలాబాద్ పట్టణంలోని స్వస్తిక్ హాస్పిటల్లో వారి సేవలు అందిస్తున్నారు. ప్రధానంగా మూర్ఛ వ్యాధి, ఫిట్స్, మైగ్రేన్, తలనొప్పి, పార్కిన్సన్ వ్యాధి, షుగర్ వ్యాధిగ్రస్తులకు నరాల బలహీనత, కాళ్ల మంటలు, బ్రెయిన్ టీబీ, మెనింజైటిస్, కండరాలు చచ్చుబడిపోవడం, మెదడువాపు, జీబీఎస్, మతిమరుపు, మెదడులో రక్తం గడ్డకట్టుట, సయాటికా, సర్వైకల్ స్పాండిలోసిస్, నిద్రకు సంబంధించిన వ్యాధులు, మెదడు ఎదుగుదల లోపం మొదలైన వాటికి మెరుగైన చికిత్స అందించబడును. మరియు electroencephalogram, nerve condition study, pharmacy మరియు ల్యాబొరేటరీ సేవలు అందుబాటులో కలవు. డాక్టర్ గోవింద్ మంద గారి సేవలు ప్రతి నెల రెండవ మరియు నాలుగవ ఆదివారాలలో అందుబాటులో కలవు. టోకెన్ బుకింగ్ కొరకు 6300304292 నంబర్కు సంప్రదించగలరు. డాక్టర్ గారికి చూపించుటకు ముందస్తు టోకెన్ బుకింగ్ తప్పనిసరి. మా చిరునామా: స్వస్తిక్ hospital, near Tanishq restaurant, Bhuktapur, Adilabad. For appointment booking 6300304292.